నా పేరు ఒల్లి వెంకటేశులు, పాతవంగల్ పంచాయతీ, కొడవలూరు మండలం, కోవూరు నియోజకవర్గంలో పాతవంగల్ పంచాయతీ గ్రామంలో వడ్డిపాలెంలో మురికి నీటి సమస్య ఉండింది. ఎమ్మెల్యే గారి దృష్టికి గతంలో కూడా తీసుకెళ్తే బాగా మాకు అప్పుడు వేగవంతంగా సహకరించి జేసీబీని అన్ని పంపించేసి మాకు పని చేయించారు. ఇప్పుడు మళ్ళీ నీళ్లు కొంచెం అదే ఇదిగా బాగా వాటర్ కొంచెం బ్లాక్గా ఉండే వరకు మళ్ళీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వేగవంతంగా మాకు పనులు చేసుకోమని చెప్పారు మేడం గారు. అట్టాగే మన సర్పంచి పాతవంగల్లు నాయకుడు యుగంధర్ సింగ్ గారి కాడికి చెప్తే ఆయన కూడా సహకరించి ఎమ్మెల్యే గారితో కలవండి, నేను కూడా ఎమ్మెల్యే గారికి చెప్తాను, వేగవంతంగా పనులు చేసుకోండి చేసుకోండి మీ గ్రామానికి అభివృద్ధి చేసుకుంటే నాకేం బాధ లేదు. అట్టే ఎమ్మెల్యే గారితో కూడా బాగా సహకరించండి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆమె నిర్ణయం మనకి వేగవంతంగా పనులు చేస్తుంది. ప్రశాంత్ మేడం గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.